కాకినాడ జిల్లా పిఠాపురపట్నం దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న శ్రీ రాజరాజేశ్వర సమేత ఉక్కు కుక్కుటేశ్వర స్వామి దివ్య కళ్యాణ మహోత్సవంను శుభపత్రికలను శాసనసభ్యులు పెండెం దొరబాబు గురువారం పార్టీ కార్యాలయం నందు ఆవిష్కరించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సహాయ కమిషనర్ కార్యనిర్వహణాధికారి పులి నారాయణమూర్తి, ఆలయ చైర్మన్ ఆగంటి ప్రభాకర్ రావు, ప్రజాప్రతినిధులు, ఆలయ అర్చకులు తదితరులు పాల్గొన్నారు.
ఆలయ పండితులు అందరూ కూడా, అలాగే మా నాయకులందరూ కూడా సమిష్టిగా ఒక ఈ పిఠాపురం పాదగయ క్షేత్రం ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం బాగా జరిగిందనే దిశగా వీరందరూ కూడా తీసుకెళ్తారని, ప్రతి ఒక్కరూ కూడా దీన్ని సహకరించి సామాన్యుల్ని పెద్దపీట వేస్తూ సామాన్యులకి బాగా జరిగింది అనే దిశగా ముందుకెళ్లాలని చెప్పేసి తెలియజేస్తాం.
భక్తు మహాశివరాత్రి సందర్భంగా వచ్చి స్వామివారిని అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కూడా మీ ద్వారా మీ పత్రికాముఖంగా అలాగే ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారి ద్వారా కూడా నేను తెలియజేసుకుంటున్నాను. భక్తులు మాత్రం ఎటువంటి అసౌకర్యం నిరాకంగా రాత్రి రెండు గంటల నుండి కూడా దర్శనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుని మహాశివరాత్రి సందర్భంగా వారిని కోరికం. పిఠాపురం శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం నందు మొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క దేవస్థానాన్ని అసిస్టెంట్ కమిషనర్, సహాయ కమిషనర్ వారి హోదాకు పెంపుడు మన జిల్లాలో ఇదే అండి మొట్టమొదటిది. ఏసీ కేడర్ అయిన ఇన్స్టిట్యూషను దీన్ని అక్రిడేషన్ చేయడం జరిగింది. ఆ విధంగానే మన గౌరవ శాసనసభ్యులైనటువంటి శ్రీ పెండెం దొరబాబు గారు కూడా ఈరోజు మనకు మహాశివరాత్రి ఉత్సవాలు ఇది ఆరు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదకొండు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా శ్రీ స్వామివారి ఉత్సవాలు స్మార్ట్ ఆగమనం ప్రకారం కూడా అత్యంత వైభవంగా జరిగే విధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపుని మేము అన్ని ఏర్పాట్లు కూడా ఈ యొక్క దేవస్థానం చేయడం జరుగుతుందండి. అలాగే మన స్థానిక శాసనసభ్యులైనటువంటి పెండెం దొరబాబు గారు కూడా ఒక కమిటీని ఒకటి ఏర్పాటు చేస్తామని చెప్పారు, ఫెస్టివల్ కమిటీని. ఆ కమిటీ కూడా సహాయ సహకారాలు, అలాగే పిఠాపురంలో ఉన్నటువంటి భక్తులు, అలాగే ప్రజాప్రతినిధులు వీళ్ళందరి సహాయ సహకారాలతో కూడా ఈ ఉత్సవాల్ని ఈ అప్గ్రేడేషన్ అయిన దేవాదాయ శాఖ ఏ విధంగా అప్గ్రేడేషన్ చేసిందో ఆ విధంగానే ఈ యొక్క ఉత్సవాలు కూడా ఘనంగా ఈ ఆరు రోజులు కూడా జరిగే విధంగా మేము దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున అన్ని ఏర్పాట్లు చేయడానికి కూడా చాలా ముందుగానే ప్రణాళికలు సిద్ధం చేసుకుని ఆ విధంగానే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ సాయంకాలం నాలుగు గంటలకి కోఆర్డినేషన్ మీటింగ్ ఒకటి ఆర్డీఓ ఆధ్వర్యంలోని అలాగే మన స్థానిక శాసనసభ్యులు పెండెం దొరబాబు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం, ఆలయంలో ఏర్పాటు చేయడం జరిగిందండి. దానికి కూడా ఏ విధమైన ప్రణాళికలు చేయాలి, భక్తులకు ఎటువంటి సౌకర్యాలు కల్పించాలి. అలాగే వాటర్ అయితేనేమి, శానిటేషన్ అయితేనే కానీ వివిధ డిపార్ట్మెంట్లు అన్నీ కూడా కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఆ విధంగానే ఇక్కడ భక్తులందరికీ కూడా లోటుపాట్లు లేకుండా సక్రమ మార్గంగా వచ్చే విధంగా నాలుగు మార్గాలు ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది దర్శనానికి.
వెంకటేశ్వర స్వామి దివ్య కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని ఆరో తారీఖున ప్రారంభించి ఎనిమిదో తారీఖున శివరాత్రి సందర్భంగా పదకొండవ తారీఖు వరకు కూడా అత్యంత వైభవంగా వివిధ రూపాల్లో కార్యక్రమాలు చేస్తూ అమ్మవారిని ఏదైతే ప్రతి సంవత్సరం అష్టాదశ పీఠాల్లో ఒక పీఠమైనటువంటి పురుహూతిక అమ్మవారు దత్తక్షేత్రంగా పిలువబడే పాదగయ క్షేత్రంలో మహాశివరాత్రి సంబరాలు అత్యంత వైభవంగా సామాన్యుడికి పెద్దపీట వేస్తూ ప్రతి ఒక్కరికి కూడా తీర్థప్రసాదాలు ఇచ్చి ఆ దేవుని దర్శనం చేసుకునే విధంగా సకల సౌకర్యాలు కల్పిస్తూ సకల సదుపాయాల్ని ఏర్పాటు చేసి దానికి పోలీస్ డిపార్ట్మెంట్, అలాగే మున్సిపల్ డిపార్ట్మెంట్, అలాగే ఎలక్ట్రికల్, అలాగే ఆలయ ఈవో గారు, చైర్మన్ గారు ఆగండి ప్రభాకర్ రావు గారు టీం ఏదైతే కమిటీలో లేకపోయినా ఈ ఏదైతే ప్రతి సంవత్సరం ఎంతంత అంత వైభవంగా జరిగినాయో ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ మహాశివరాత్రి సంబరాన్ని ప్రజలకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా సంపూర్ణంగా వారు దేవుడి దర్శనం.
పిఠాపురం శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం నందు మొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క దేవస్థానాన్ని అసిస్టెంట్ కమిషనర్, సహాయ కమిషనర్ వారి హోదాకు పెంపుడు మన జిల్లాలో ఇదే అండి మొట్టమొదటిది ఏసీ కేడర్ అయిన ఇన్స్టిట్యూషను. దీన్ని అక్రిడేషన్ చేయడం జరిగింది. ఆ విధంగానే మన గౌరవ శాసనసభ్యులైనటువంటి శ్రీ పెండెం దొరబాబు గారు కూడా ఈరోజు మనకు మహాశివరాత్రి ఉత్సవాలు ఇది ఆరు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదకొండు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా శ్రీ స్వామివారి ఉత్సవాలు స్మార్ట్ ఆగమనం ప్రకారం కూడా అత్యంత వైభవంగా జరిగే విధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపుని మేము అన్ని ఏర్పాట్లు కూడా ఈ యొక్క దేవస్థానం చేయడం జరుగుతుంది. అలాగే మన స్థానిక శాసనసభ్యులైనటువంటి పెండెం దొరబాబు గారు కూడా ఒక కమిటీని ఒకటి ఏర్పాటు చేస్తామని చెప్పారు, ఫెస్టివల్ కమిటీని. ఆ కమిటీ కూడా సహాయ సహకారాలు, అలాగే పిఠాపురంలో ఉన్నటువంటి భక్తులు, అలాగే ప్రజాప్రతినిధులు, వీళ్ళందరి సహాయ సహకారాలతో కూడా ఈ ఉత్సవాల్ని ఈ అప్గ్రేడేషన్ అయిన దేవాదాయ శాఖ ఏ విధంగా అప్గ్రేడేషన్ చేసిందో ఆ విధంగానే ఈ యొక్క ఉత్సవాలు కూడా ఘనంగా ఈ ఆరు రోజులు కూడా జరిగే విధంగా మేము దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున అన్ని ఏర్పాట్లు చేయడానికి కూడా చాలా ముందుగానే ప్రణాళికలు సిద్ధం చేసుకుని ఆ విధంగానే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ సాయంకాలం నాలుగు గంటలకి కోఆర్డినేషన్ మీటింగ్ ఒకటి ఆర్డీఓ ఆధ్వర్యంలోని, అలాగే మన స్థానిక శాసనసభ పెండెం దొరబాబు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం, ఆలయంలో ఏర్పాటు చేయడం జరిగిందండి. దానికి కూడా ఏ విధమైన ప్రణాళికలు చేయాలి, భక్తులకు ఎటువంటి సౌకర్యాలు కల్పించాలి, అలాగే వాటర్ అయితేనేండి, శానిటేషన్ అయితేనే కానీ వివిధ డిపార్ట్మెంట్లు అన్నీ కూడా కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఆ విధంగానే ఇక్కడ భక్తులందరికీ కూడా లోటుపాట్లు లేకుండా సక్రమ మార్గంగా వచ్చే విధంగా నాలుగు మార్గాలు ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది దర్శనానికి.